హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఏంటి హడావిడిగా పిల్లల్ని తీసుకుని బయటకు వెళ్తున్నా అని చూస్తున్నారు కదా? అవునండి, మొన్న అయితే తుఫాన్ అని చెప్పి టూ డేస్ హాలిడేస్ అయితే ఇచ్చేసారు. ఎప్పుడైతే హాలిడేస్ ఇస్తారో అప్పుడు ఈ వర్షాలని వాగిపోయి మంచిగా ఎండ అయితే వచ్చేస్తుంది. మా సిస్టర్స్ అందరూ ఎలాగో హాలిడే ఉంది, ఖాళీగా ఉన్నాం, పిల్లల్ని తీసుకుని సరదాగా బయటకు వెళ్దామా అన్నారు. సరే అని చెప్పి నేను కూడా పిల్లల్ని తీసుకుని మా అక్క వాళ్ళతో బయటకైతే వెళ్ళామండి. ఎక్కడికి అంటే నానిది లేటెస్ట్ మూవీ వచ్చింది కదండి, సరిపోదా శనివారం అన్న మూవీకి అయితే పిల్లల్ని తీసుకుని ఎస్టీబీఎల్ షీలానగర్ ఎస్టీబీఎల్ థియేటర్కి అయితే వెళ్ళాం. పిల్లలందరినీ ఒక కార్లో పడేసి పెద్దవాళ్ళం అందరం మేమందరం లేడీస్ అందరం ఒక కారు అయితే ఎక్కిపోయాం. ఎస్టీబీఎల్ వెళ్తున్న దారిలో మంచిగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఎంత బాగా కట్టేశారండి, చాలా బాగుంది చూడడానికి. మీరు ఎప్పుడైనా షీలానగర్ ఎస్టీబీఎల్ థియేటర్కి వెళ్తే వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకోండి. మేము వెళ్ళడమే లేట్ అయిపోయింది, సో టెంపుల్ కి అయితే వెళ్ళలేదండి, డైరెక్ట్ థియేటర్కి అయితే వెళ్ళిపోయాం. అప్పటికే సినిమా స్టార్ట్ అయిపోయింది. హడావిడి హడావిడిగా అయితే బయలుదేరామండి. ఇంకా మాతో పాటు మా ఇద్దరు బావగారులు కూడా మాతో పాటు మూవీకి అయితే వచ్చారు. ఓన్లీ మూవీ వరకేనండి. మూవీ అయిపోయిన తర్వాత వాళ్ళు వేరే వర్క్, అర్జెంట్ వర్క్ ఉందని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా పిల్లల్ని తీసుకొని లోపలికి హడావిడిగా అయితే వెళ్ళిపోయామండి. అప్పటికే సినిమా అయితే స్టార్ట్ అయిపోయింది. సో సినిమా అయితే చూసేసాం. సినిమా అయితే మాకు పర్వాలేదు అనిపించింది. బయటకు వచ్చేసాం. చక్కగా పిల్లలందరినీ నించోబెట్టి లైటింగ్ ఉంది కదా, ఫొటోస్ దిగుదాం, ఇక్కడ బాగుంది లొకేషన్ అని చెప్పి అక్కడ ఫొటోస్ అయితే పిల్లలు తీసారండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాం, మా ఫేవరెట్ ప్లేస్ అయిన బీచ్ కి అయితే వెళ్ళిపోయాం. అబ్బబ్బా ఏముందిరా నాయన బీచ్ అనిపిస్తుంది కదా నిజంగా అండి. వైజాగ్ బీచ్ అంటే వైజాగ్ బీచ్ అనండి. దాన్ని చూస్తూ అలా ఉండిపోవచ్చు అనమాట. సన్సెట్ అవుతున్న టైంలో ఆ లైటింగ్ కి, బీచ్ వేవ్స్ కి బాబా బా సూపర్ ఉంటదండి చూస్తే. ఈవినింగ్ టైం ఆ బీచ్, ఆ కెరటాలు, ఆ లైటింగ్ అబ్బబ్బా చూస్తుంటే చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుందండి. వైజాగ్ లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే బీచ్ అనేది ఫేవరెట్ స్పాట్ ఖచ్చితంగా అయితే అయిపోతుందండి. ఇదే ఛాన్స్ ని మా పిల్లలందరూ ఇసుకలో అయితే తెగాడేసుకున్నారండి కబడ్డీ గేమ్ అనుకోని. అమ్మయ్య మనకు కూడా ఇదేరా ఛాన్స్ రా బాబు అనుకోని మేము కూడా బీచ్ ఆపోజిట్ లో ఉన్న క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ కి అయితే మేము నలుగురు అక్క చెల్లెలు అయితే వెళ్ళిపోయామండి. ఓ షాపింగ్ అంతేగా అంటే మెయిన్ కుకింగ్ కోసం మట్టి పాత్రలు కొందామని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. ఈ బీచ్ ఆపోజిట్ లో ఉన్న క్రాఫ్ట్ ఎగ్జిబిషన్ లో అయితే అవి రాజస్థాన్ వాళ్ళు తీసుకొచ్చి అక్కడ సేల్ చేస్తారు కాబట్టి చాలా స్ట్రాంగ్ గా ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మా అక్క వాళ్ళు బేరం అది ఆడారు, సో నేను తీసేసుకున్నాను అనమాట. సో అవి తీసుకొని జస్ట్ అలా ఒక లుక్ అయితే వేసుకుని వచ్చేసామండి. కొంచెం చిన్న చిన్న థింగ్స్ కావాల్సిన కూడా తీసేసుకున్నాం, ఎందుకంటే ఆ ఎగ్జిబిషన్ లోని కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గా ఉంటుంది, చాలా ఎక్కువ కలెక్షన్ కూడా ఉంటుంది. సో అన్ని షాప్స్ ఒక లుక్ వేసినట్టు ఉంటుంది, వీడియో తీసినట్టు ఉంటుంది, మీకు చూపించినట్టు ఉంటుంది అని చెప్పి రెండు పనులు అయిపోయాయి అనమాట. సో ఇవన్నీ చూసుకొని మేము బ్యాక్ వెళ్ళేసరికి మా వాళ్ళు చూసారా ఇంకా ఆడుతూనే ఉన్నారు. మేము వెళ్ళిన సంగతి కూడా కనీసం వాళ్ళకి గుర్తులేదు, వదిలేయలే కానీ రోజంతా ఆడుతూనే ఉంటారండి. ఇక లేట్ అయిపోతుంది ఇలా కాదని చెప్పి పిల్లలందరినీ తీసుకొని మళ్ళీ కారు ఎక్కించేసి ఒక మంచి రెస్టారెంట్ దగ్గర అయితే దిగామండి. మంచి పీస్ఫుల్ గా ఓపెన్ గా చాలా బాగుంది రెస్టారెంట్. ఇదే మా బ్యాచ్ కరెక్ట్ అని చెప్పి మేమైతే అక్కడికి వెళ్ళిపోయాము. చక్కగా ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాము, ఎవరెవరికి ఏమేమి కావాలి అని. పాపం అండి పిల్లలందరూ ఈ రోజు నాన్ వెజ్ లేదా నాన్ వెజ్ లేదా అని చెప్పి చాలా గోల్ చేశారు. కానీ ఆ రోజు తినని రోజు వెళ్ళాం కాబట్టి వద్దామని చెప్పి స్టార్టర్స్ అంటారు కదా, అవి అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. మష్రూమ్ పకోడీ అని, ఆ పన్నీర్ ఏవేవో రకరకాల అయితే ఆ పిల్లలు అయితే ఆర్డర్ పెట్టుకున్నారు. అవి వాళ్ళు తిన్నారు, టిఫిన్స్ అయితే మేము తిన్నాం. చక్కగా తినేసి అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే అండి ముంబై కుల్ఫీ అంట. నిజంగా కుల్ఫీ మాత్రం అద్భుతంగా ఉందని మా అక్క వాళ్ళు చెప్పారు. ఆల్రెడీ టూ టైమ్స్ వాళ్ళు వెళ్ళారు, నేనైతే ఇదే ఫస్ట్ టైం. చూసారా వీడియో తీస్తున్నాను, నాకు ఎక్కడ డోర్ తగులుతున్నాను, మా పాప డోర్ తీసేస్తుంది.
ఏదైనా ఆడపిల్ల ఆడపిల్లేనండి. అయితే కుల్ఫీ మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. అన్ని రకాల కుల్ఫీస్, అన్ని రకాల ఫ్రూట్స్ కుల్ఫీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. నిజంగా ఒక్కొక్కరు మూడేసి నాలుగేసి తిన్నారండి మా వాళ్ళు అయితే, అంత బాగున్నాయి. మీరు ఎప్పుడైనా వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయండి. అంతేనండి, చక్కగా మేమైతే ఆ రోజంతా మంచిగా స్పెండ్ చేసాం, ఫొటోస్ తీసుకున్నాం, బీచ్ కి వెళ్ళాం, రెస్టారెంట్ లో తిన్నాం, కుల్ఫీ తిన్నాం. ఫైనలీ చక్కగా క్షేమంగా ఇంటికైతే చేరిపోయాం. ఆ రోజు అయితే తుఫాన్ హాలిడే అయితే మాకైతే అలా యూజ్ అయ్యిందండి. వర్షం పడలేదు కాబట్టి మేము వెళ్ళామండి. అదే పడుంటే మేము కూడా అంత రిస్క్ అయితే తీసుకోము కదా. ఆ క్లైమేట్ బాగుంది కాబట్టి పిల్లలు తీసుకొని సరదాగా బయటకైతే వెళ్ళాము. సో అప్పుడప్పుడు పిల్లలు తీసుకుని బయటకు వెళ్తూ ఉండడం వల్ల వాళ్ళకు కూడా మార్నింగ్ నుంచి స్కూల్స్, ట్యూషన్స్, హోంవర్క్స్ అని చాలా సఫర్ అవుతూ ఉంటారండి. ఈ టెన్షన్స్ నుంచి వాళ్ళు కూడా కొంచెం రిలీఫ్ అంటూ అవుతారు. మనం కూడా ఈ హోంవర్క్స్ నుంచి కొంచెం రిలీఫ్ అవుతాం అన్నమాట. సో ఇదండి వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. బాయ్ అండి, have a nice day.